హాయ్ విను. పండగ అంటే మనం అందరూ ఊరు వెళ్తాం, కానీ ఊరు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇంటికి తాళం వేసినప్పటికి కూడా దొంగలు ఇంట్లోకి చొరబడే అవకాశం ఉంది. మీరు చేయవలసింది ఏంటంటే ఇంట్లో వస్తువులన్నింటినీ లోకర్లో పెట్టుకోండి, లేకపోతే ఒక సేఫ్ ప్లేస్, సీక్రెట్ ప్లేస్లో పెట్టుకోండి. అదేవిధంగా ఇంటికి పేపర్ వస్తే పేపర్ వేయొద్దని చెప్పండి. ఎందుకంటే దొంగలకి పేపర్ మన ఇంటి ముందు ఉంటే అది ఒక ఇండికేషన్ అనమాట, మన ఇంట్లో లేము అన్నది. తర్వాత అదేవిధంగా కుదిరితే లాక్ చేసేటప్పుడు ఇంటి ముందు లాక్ చేయకుండా బ్యాక్ నుండి లాక్ చేసే ఆస్కారం ఉంటే అలా చేయండి. అదేవిధంగా గేటు తాళం వేసేటప్పుడు గేటు బయట తాళం వేయకుండా లోపల నుంచి తాళం వేయటానికి చూడండి. గ్రిల్ కాబట్టి లోపల నుంచి తాళం వేయటానికి చూడండి. అదేవిధంగా ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటంటే Locked House Monitoring System అని చెప్పి ఒక యాప్ ఉంది. మన సమీపంలో ఉన్న పోలీస్ వాళ్ళతో మనం కాంటాక్ట్ అయినట్లయితే వాళ్ళ ఒక క్యామ్ మన ఏరియాలో మన ఇంటి దగ్గర ఇన్స్టాల్ చేస్తారు. దీని ద్వారా మానిటర్ చేస్తారు. ఇది చాలా important. Locked house monitoring system అనేది మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన కోసం ఒక సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేశారు. దీన్ని యూటిలైజ్ చేయండి. సమీప పోలీస్ స్టేషన్లో మీరు కాంటాక్ట్ చేసినట్లయితే దాని ఫెసిలిటీ ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మీరు ఇంటి బయట టూల్స్ ఏం వదలకండి. మనం గార్డెన్ వర్క్ చేసిన తర్వాత పార్లు, లేకపోతే గుణపాలు, లేకపోతే మిగతా హార్డ్ టూల్స్ బయట వదిలేస్తూ ఉంటాం. ఇదేంటంటే ఇది చాలు దొంగలకి ఇంట్లో చొరబడ్డానికి మంచి టూల్స్ మనమే ఇస్తున్నాం అనమాట. ఏది ఏదైనప్పటికీ ఊరు వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మన విలువైన వస్తువులు మనం పాడు చేసుకోకూడదు. మనం చాలా శ్రమపడి కష్టపడి సంపాదించిన బంగారం అవ్వచ్చు, ధనం అవ్వచ్చు, లేకపోతే ఇతర ఖరీదైన వస్తువులు అవ్వచ్చు. అదేవిధంగా మీరు వెళ్ళేటప్పుడు ఇంకొక పని కూడా చేయొచ్చు. మీ సమీపంలో ఉండేవారికి కూడా చెప్పండి మీరు ఊర్లో ఉండట్లేదు అన్నది. వాళ్ళు ఒక నిఘా వేయటానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే మీ నైబర్స్ కూడా చెప్పండి. So anyway, happy festival, happy Pongal, happy Sankranti. అదేవిధంగా ఈ అన్ని పండుగలు మీకు మంచిగా ఆనందకరంగా జరగాలని మేము కోరుకుంటున్నాము మా టీం తరపున. Better Kakinada. Thank you.